అందరికీ నమస్కారం. ఏడీఆర్ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడున్న సిట్టింగ్ ఎంపీస్, ఎమ్మెల్యేస్లలో అత్యధికంగా నలభై నాలుగు మందికి పైగా బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు దొంగ నా కొడుకులు. ఆడవాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళ పైన కేసులు, అంటే ఆడవాళ్ళ పైన ఆడవాళ్ళకు హింసించిన విధంగా, ఆడవాళ్ళ పైన అత్యాచారాలు చేసిన విధంగా వాళ్ళ పైన కేసులు ఉన్నాయి. తెలంగాణలో కూడా కొంతమంది ఉన్నారు, కాంగ్రెస్ లో కూడా ఉన్నారు. కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళకు కూడా మీరు ఇలాంటి చేస్తే చెప్పు తీసుకొని ఖచ్చితంగా కొట్టాలి. మొన్నటికి మొన్న కర్ణాటకలో వేల మంది అమ్మాయిల పైన వేల మంది అమ్మాయిల పైన వ్యతిరేకంగా వేల మంది అమ్మాయిలను రేప్ చేసిన ఇది చరిత్ర. మీరు అందరూ గుర్తుంచుకోవాలి మిత్రులు. అలా ఈరోజు ఈ దొంగలు మళ్ళా నాటకాలు మొదలు పెడతారు. జై శ్రీరామ్ అని చెప్పి మేము ముంగడికి వస్తారు. ఈ దొంగలకు, ఆడవాళ్ళ పైన అత్యాచారాలు చేసే దొంగలకు జై శ్రీరామ్ అనే అర్హత కూడా ఉండదు మిత్రుల. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. గత మూడేళ్లలో ఈ దేశంలో ముప్పై ఐదు వేల మంది యువకులు ఉద్యోగాలు రాక వాళ్ళు ప్రాణాలు కోల్పో కోల్పోతే, ఏవైతే స్టూడెంట్స్ వాళ్ళు ప్రాణాలు కోల్పోతే, ఈ దొంగ ఏదైతే మన దొంగ మిస్టర్ మోడీ దొంగ ఉన్నాడో, రెండు కోట్ల ఉద్యోగం ఇస్తామని చెప్పిన దొంగ ఒక రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, ఒక రోజు ఒక స్టూడెంట్స్ ని కలవాడు, ఒక రోజు ప్రజలను కలవాడు. ఈ ప్రజల సమస్యలు ఎట్లుంటాయో వారికి తెలియదు. ఇలాంటి దొంగలను మనం మళ్ళీ గెలిపించుకుంటే మన బ్రతుకులను మళ్ళీ రోడ్ల పైన పడితే రోడ్ల పైన మనం అడుక్కో తినే పరిస్థితి వస్తుంది. మన అమ్మలను, మన చెల్లెళ్లను ఈ దుర్మార్గులు ఎవరైతే బీజేపీ దుర్మార్గ దుర్మార్గులు మన అమ్మ చెల్లెలు, అక్క చెల్లెల పైన అత్యాచారాలు చేస్తున్నారో వాళ్ళందరి నుంచి మన అక్క చెల్లెలు కాపాడు కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది మిత్రులారా. వీళ్ళ కనుక మనం మళ్ళీ ఓటేస్తే మన అక్క చెల్లెలు మనం ప్రమాదంలో పెట్టిన వాళ్ళమే అవుతాం తప్ప వాళ్ళకు సుఖ సంతోషం ఇచ్చిన వాళ్ళం కాదు. దయచేసి మీరు అందరూ గుర్తుంచుకోవాలి. ఈ రోజు మన అక్క చెల్లెలు బాగుండాలన్నా, మన అన్న తమ్ములకు ఉద్యోగాలు రావాలన్నా ఈ దొంగ దొంగ బీజేపీ, దొంగ మోడీని దేశం నుంచి తరిమి కొట్టాలి ప్రజలారా, గుర్తుపెట్టుకోండి.